అందరికీ నమస్తే అండి. నా పేరు బీవీ రమణ. నేను కానిస్టేబుల్ కింద వర్క్ చేస్తున్నాను. మాది పెనుగొండ మండలం, ములపర్రు గ్రామం, పశ్చిమ గోదావరి జిల్లా. నేను బీవీ రమణ చారిటబుల్ ట్రస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ప్రజలకి అనేక సేవా కార్యక్రమాలు అందించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ టూ వీలర్ బైక్ని ఏర్పాటు చేయడం. ఇది దీని పర్పస్ ఏంటంటే ఉచిత అత్యవసర వాహనము. అంటే ఎవరైనా ఏదైనా యాక్సిడెంట్ అయినా, లేకపోతే హెల్త్ బాగోపోయినా వాళ్ళందరికీ కూడా ఇది ఈ ఊళ్ళో వాళ్ళందరూ కూడా, చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి దీన్ని వేసుకుని వెళ్ళి వాళ్ళ హాస్పిటల్కి అవి వేసుకుని రావచ్చు. దీన్ని ఆ విధంగా ప్రజలందరూ కూడా ఉచితంగా దీన్ని ఉపయోగించుకోవచ్చు. అలాగే నేను ఆ, కైలాసరథం, ఎవరైనా చనిపోతే కనుక శ్మశానానికి వాటికి తీసుకెళ్ళడానికి కైలాసరథాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కైలాసరథం ఏంటంటే కనుక అందరూ కూడా పేదలు పేదలు అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఉచితంగా దీన్ని వేసుకెళ్ళి ఆ, వాళ్ళ ఆ, కైలాస అదే ఆ శ్మశానానికి తీసుకెళ్ళి వా- అదే అంత్యక్రియలు అవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు అన్నమాట. దీన్ని ఉచితంగా ప్రజలందరికీ కూడా దీన్ని ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇంకా మనకి ఎవరైనా చనిపోతే కనుక వాళ్ళని వాళ్ళకి కూడా ఈ ఫ్రీజర్ బాక్స్ని కూడా అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఇది కూడా ఉచితంగా మనకి మా కృష్ణసాయి సేవా సంఘం, అలాగే బీవీ రమణ చారిటబుల్ ట్రస్ట్ తరపున కూడా ఇది అందుబాటులో ఉంచడం జరుగుతూ ఉందన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఆ, దీంతో పాటు మనం ఎలక్ట్రికల్ కాన్సన్ట్రే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ కూడా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది కూడా ఎవరైనా అత్యవసర పరిస్థితుల్లో ఆక్సిజన్ అందకపోతే కనుక దాన్ని వెళ్ళి వాళ్ళు సర్వ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఈ వా ఈ కైలాస రథాన్ని ప్లస్ ఈ ఫ్రీజర్ బాక్స్ని కూడా ము- ములపర్రు ములపర్రు చుట్టుపక్కల ప్రాంతాలైన నడుపూడి, చినమాలం, దేవ, తాళపాలెం, రామన్నపాలెం, ఈ చుట్టుపక్కల ఇలపర్రు, ఈ చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ కూడా దీన్ని ఉచితంగా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈరోజు మనం ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉచిత వైద్య మెగా శిబిరంలో ఏలూరు ఆశ్రమం ఆ, హాస్పిటల్ వాళ్ళు, ఆ, వాళ్ళకి general medicine, general surgeon, gynaecology, orthopaedic, తర్వాత ఈఎన్టి వీళ్ళందరూ కూడా వాళ్ళ ఆశ్రమ హాస్పిటల్ నుంచి రావడం జరిగింది. అదేవిధంగా మనకి ఆ, భీమవరం విష్ణు డెంటల్ కాలేజీ తరపు నుంచి వచ్చి వాళ్ళు రావటం జరిగింది. వాళ్ళ పన్నులు ఎవరైనా పిప్పళ్ళు ఏమైనా ఉన్నా తీసేయటము, అలాగే పళ్ళు సిమెంట్ పెట్టడం, ఇవన్నీ చేయటం జరిగింది. భీమ ఆ పాలకొల్లు రాజారామ లయన్స్ క్లబ్ వాళ్ళు కూడా అయ్యా ఐకి సంబంధించి అంతా కూడా వాళ్ళు ఆ, కంటి పరీక్షలు చేసి ఉచితంగా కళ్ళజోళ్ళు ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా షుగర్ పరీక్షలు కూడా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా ఉచితంగా ఈ క్యాంప్ పెట్టడం అందరూ కూడా సద్వినియోగం చేసుకున్నారు. సుమారు ఒక మూడు వందల మంది క్యాంప్కి అటెండ్ అయ్యారు. ఈ ఆ, ఈ విధంగా కూడా మేము కృష్ణసాయి సేవా సంఘం, అలాగే బీవీ రమణ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఫ్యూచర్లో కూడా అనేక ప్రోగ్రాంలు చేయాలని మేము జరుగుతున్నాం. అదే త్వరలో ఆమ్, అనాథాశ్రమం ఒకటి మేము ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. అది కూడా దేవుడి దయ వల్ల అంతా కూడా సక్సెస్ అవుతుందని మేము ఆశిస్తున్నాము. నాకు ఈ విధంగా సహకరించిన వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
Lakshminarayana Bhimavaram old age home అయింది. సారథి Bhimavaram old age home Surya Naresh Babu గారు, ఆయన కుట్టు ఎవరికి చాలా మందికి కుట్టు మిషన్లు
ఇక్కడే తన సేవ చేస్తున్నాడు. అందరూ యాక్చువల్గా అంబులెన్స్ గురించి.
చెప్పలేదు. అటువంటి కార్యక్రమంలో కైలాసనాథానికి వెళ్ళటానికి కైలాస.
నమస్కారాలు. వైద్యం చాలా ఖరీదైపోయిన ఈ రోజుల్లో ఇటువంటి క్యాంప్ పెట్టడం నిజంగా ఆయన చాలా సాహసం. నిజంగా ఇటువంటి మంచి క్యాంప్ పెట్టినందుకు ఆయన్ని నిజంగా అభినందించవచ్చు. ఇటువంటి మంచి కార్యక్రమాలు ఏదైనా పెడితే మా Bhimavaram R M P and P M P association తరఫున మీకు ఎటువంటి సర్వీస్ కావాలో మేము చేస్తాం. ఇక్కడ నుంచి మీరు ఏ క్యాంప్ పెట్టినా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మా యూనియన్ తరఫున మీకు తప్పకుండా మా వంతు సహాయ సహకారాలు అందిస్తాం. అలాగే ఈ క్యాంపుకు వచ్చిన వైద్యులు, అలాగే వైద్య సిబ్బంది, అలాగే కాలేజీ స్టూడెంట్స్ అందరూ కూడా మంచి సర్వీస్ అందిస్తున్నారు. వారికి కూడా నా అభినందనలు. మన రమణ గారు ఇంకా ఎలాంటి క్యాంపులు మంచి మంచి కండక్ట్ చేసి ప్రజలకు ఇంకా మంచి సర్వీస్ అందించేలాగా ఆ భగవంతుడు ఆయనకి మంచి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు అందించాలని కోరుతున్నాను. నాకు మా Bhimavaram R M P and P M P association తరఫున మాకు ఇక్కడ వచ్చి ఇటువంటి క్యాంపుని పాల్గొన్నందుకు అవకాశం ఇచ్చినందుకు రమణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కె చైతన్య. ఈరోజు ఈ గ్రామంలో డెంటల్ క్యాంప్ నిర్వహించడానికి నేను మరియు మా team of doctors Vishnu dental college Bhimavaram నుంచి ఇక్కడికి రావడం జరిగిందండి. ఈ క్యాంప్ కండక్ట్ చేయడానికి ముఖ్య కారకులైనటువంటి బీవీ రమణ చారిటబుల్ ట్రస్ట్ వారికి ముందుగా మేము కృతజ్ఞత తెలుపుతున్నామండి. ఈ రోజు ఈ డెంటల్ క్యాంపులో వచ్చిన వాళ్ళందరికీ ఉచితంగా ఓపీ చూసి, ఓకేనండి, ఎవరికైనా డెంటల్ ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకి ఇక్కడే ఉచితంగా ట్రీట్మెంట్ చేయడం కూడా జరుగుతుందండి. దీంతో పాటుగా ఎవరికైనా ఇంకా స్పెషలిస్ట్ కేర్ కావాల్సిన వాళ్ళు, ఉదాహరణకి ఇంప్లాంట్లు అవ్వచ్చు, లేదా పళ్ళ సెట్లు కట్టించుకోవడం లాంటి అలాంటి ట్రీట్మెంట్స్కి విష్ణు దంత వైద్యశాల సిద్ధాంతాన్ని కూడా రెఫరల్ ఇవ్వడం జరిగిందండి. కావున ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. మరొక మారు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన బీవీ రమణ చారిటబుల్ ట్రస్ట్ వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు.
ఈరోజు శ్రీ గౌతమి కాలేజ్ నుంచి వచ్చాము. మేము అందరము రమణ సార్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వహించడం జరిగింది. అందులో పేదలందరికీ మేము ఎన్నో సహకారాలు చేశాము. మాకు చాలా ఆనందంగా ఉంది.
ఒక్కరు బాగా చేశారండి. కార్యక్రమం బాగా సక్సెస్ అయిందండి. ప్రతి ఒక్కరు వచ్చి చూపించుకున్నారు. కన్ను ఆపరేషన్ అన్ని బాగా చేసుకున్నారు. బాగా గ్రాండ్గా సక్సెస్ అయింది సార్. మళ్ళీ కార్యక్రమం మళ్ళీ ఒకసారి చేయవలసి వస్తున్నాం.
ఈరోజు పెనుగొండ మండలం ములపర్రులో ఏర్పాటు చేసిన బీవీ రమణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మనం అనేక సేవా కార్యక్రమాలు చేయడం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతే, ఈరోజు ఈ చా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. చాలా హ్యాపీగా కూడా ఉంది మాకు. ఎందువల్ల అంటే చాలామంది చాలామంది పల్లెటూరు నుంచి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు. ఈ ప్రోగ్రామ్ను కూడా చాలా జయప్రదం చేశారు. మెడికల్ క్యాంప్ అన్నీ కూడా, మెడికల్ క్యాంపులతో పాటు I camp మన భీమవరం రాజా రాజారామ రాధవల్లి వాళ్ళతోనే I camp ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు విష్ణు డెంటల్ భీమవరం చేత I dental camp, అలాగే మనకి ఆశ్రమం ఏలూరు వారిచే చర్మ వ్యాధులకు సంబంధించిన orthopaedic, general surgeon, general medicine, E N T ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా చాలా బాగా వచ్చి వాళ్ళు సమస్యల్ని చూపించుకున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేసుకున్నాను. అలాగే ఎస్పెషల్లీ మనకి పాలకొల్లు నుంచి శ్రీ గౌతమి కాలేజీ నుంచి వచ్చిన ఎన్ఎస్ఎస్ యూనిట్ వాళ్ళు చాలా వీళ్ళందరికీ పేదలందరికీ కూడా చాలా సహకారాలు అందించారు. వాళ్ళు వచ్చిన రోగులందరికీ కూడా వాళ్ళ సహాయకాలు అందించు ట్యాబ్లెట్స్ ఇవ్వటం ఎంత కూడా చేశారు. ప్రత్యేకంగా పాలకొల్లు గౌతమి కాలేజీ యాజమాన్యానికి, పిల్లలందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much అండి.